హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి, chicken curry. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ వేసి ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో దానికోసం అయితే నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. తీసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక కడాయి తీసుకుని ఆయిల్ పోసేసాను. మనం హోల్ గరం మసాలా కాకుండా మనకు అవసరం ఉన్న స్పైసెస్ వేసుకొని పోపు అయితే చేసుకోవాలి. నేను ఒక ఆనియన్ అయితే వేసేసాను. ఆనియన్ వేసుకొని అలా పోపు అయితే చేసుకోవాలి. చేసుకొని చికెన్ అయితే వేసుకొని మనం ఫస్ట్ కాసేపు అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మిక్సీలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, క్యాష్యూ నట్, కొన్ని ఉలువలు, కొన్ని నువ్వులు వేసానండి. ఈ విధంగా నువ్వులు వేసుకొని ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది curry. కాస్త చిటికెడంత పసుపు కూడా వేసుకొని మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. పైన పేస్ట్ లాగా చేసుకున్నట్లయితే మనకి ఈ గ్రేవీ అనేది చికెన్లోకి వేసి ఉడికించినట్లయితే curry అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం నెక్స్ట్ మిక్సీ పట్టగా ఈ విధంగా అయితే పేస్ట్ అయితే వస్తుందండి. సో మనం చికెన్ ఉడికేలోపు అయితే మనకి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని మనకి చికెన్ అయితే మ్యాక్సిమం 50% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము వీటిలోకి అయితే మనం రుబ్బి పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఆ విధంగా మనం పసుపు కూడా కొద్దిగా వేసుకొని చిటికెడంత వేసుకొని చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఒకసారి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కాస్త అలా ఉడికిన తర్వాత మనం రుబ్బి పెట్టినటువంటి పేస్ట్ను యాడ్ చేసి కొన్ని వాటర్ పోసి ఉడికిస్తే curry టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, వస్తుందా రాలేదా అనేది మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. చేశానండి, చాలా బాగుంది curry టేస్ట్ మాత్రం. మామూలు రైస్, పూరి, చపాతీ, వడ దేనిలోకైనా ఈజీగా కమ్మగా ఉంటుందండి టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలన్నమాట, వదిలేయాలి. ఉడికిన తర్వాత మనకు కావాల్సిన కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ అండి. గరం మసాలా ఆల్రెడీ వేసాం కాబట్టి మనకి గరం మసాలా కూడా అవసరం ఏమి ఉండదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే గరం మసాలా స్కిప్ చేశానండి, ఎందుకంటే హోల్ గరం మసాలా అవన్నీ వేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, ఇందులో అయితే కొద్దిగా స్కిప్ చేసేసాను. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి బాగా. కాసేపు అలా కలుపుకొని సిమ్లో పెట్టి ఉడికించాలి. చూస్తున్నారు కదా, మనకి curry అనేది మ్యాక్సిమం రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసి అయితే చూడండి, curry బాగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, మనకు curry రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు కలుపుకొని అలా ఉంచేయాలి 5 మినిట్స్. ఉంచేస్తే మనకు ఆయిల్ అనేది curry ఉడికిపోతే ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట, తేలుతుంది. సో ఆయిల్ తేలినట్టు curry రెడీ అయిపోయినట్టే. మనం ఒకసారి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి చికెన్ మసాలా curry అనేది రెడీ అయిపోయిందండి. రెస్టారెంట్ స్టైల్ అనమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది curry అనేది. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ముక్క తినేటప్పుడు కూడా ముక్కకి పట్టేస్తుంది కదా, అబ్జర్వ్ చేసుకొని ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది మనం బోండా, పూరి, చపాతీ, వడ దేనిలోకైనా, బిర్యానీ రైస్లోకైనా ఏం లేదు, మామూలు రైస్లోకైనా ఏం లేదు, ఎందులోకైనా మనం పెట్టుకొని తినొచ్చు అనమాట. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వడ కాంబినేషన్ పెట్టానండి, చాలా బాగుంది. Thank you all.